నేను చదువుకున్నది జీవితాన్ని, నేను చదువుకున్నది పుస్తకాలని, నేను చదువుకున్నది మనుషుల్ని. నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే, మనం చదువుకున్న ఉదాహరణకి బీటెక్, ఎంటెక్ లేదా ఐఐటి లేదా I I M, M B B S, degree, B A, BCom, B S C, C S, C A ఎన్నైనా చెప్పండి, నాకు తెలిసి అది చదువు కాదు అసలు. టెక్నికల్గా మనం చదువు అనగానే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అంటాం, కానీ నిజంగానే అది అది నిజానికి చదువు కాదు. మీరు ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో, జీవితంలో పడిపోతే ఎలా లేవాలో చెప్పేవి పుస్తకాలు, అంటే జనరల్ పుస్తకాలు. అందుకని నేను జీవితాన్ని చదువుకున్నాను, పుస్తకాలను బాగా చదివాను, మనుషుల్ని విపరీతంగా చదువుతాను, ప్లేసెస్ పిచ్చ పిచ్చగా తిరుగుతాను. కానీ మీరు అడిగిన క్వశ్చన్ ఒక టెక్నికల్ క్వశ్చన్ కాబట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఏదో నార్మల్ డిగ్రీ, ఇవాల్టి ఆంధ్రప్రదేశ్లో కోనసీమ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అనే చోట ఎస్కేబిఆర్ కాలేజ్ అని ఉంది. ఆ కాలేజీలో డిగ్రీ అండ్ ఇంటర్మీడియట్.
హుహు.
దానికన్నా ముందు అక్కడే దగ్గరలో మురమళ్ళ అని ఒక ఊరుంది. ఆ ఊర్లో గవర్నమెంట్ హై స్కూల్లో, జెడ్పీ హై స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియం, ఆ తర్వాత ఇంగ్లీష్ మీడియం.
హుహు.
నేను ఇవాళ ఇలా ఉన్నాను అంటే ఆ స్కూలు, ఆ టీచర్లు, ఈ కాలేజు, ఈ లెక్చరర్లే కారణం. బహుశా అక్కడ చదవకుండా ఉండుంటే ఇంకోలా ఉండుండేవాడినేమో. ఇక్కడ ఒక్క చిన్న విషయం చెప్పాలి. మామూలుగా నాది బీఎస్సీ. బీఎస్సీ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్. మా college morning seven to twelve, around twelve thirty science college ఉండేవి.
హుహు.
ఆఫ్టర్ that ఏమో ఆర్ట్స్ కాలేజ్ ఉండేది, ఆర్ వైస్ వెర్సా, కాస్త అటు ఇటుగా.
హ్మ్. హ్మ్.
నేను మార్నింగ్ ఏమో నా కాలేజీ కోసం నేను కట్టిన డిగ్రీ అయిన బీఎస్సీ కోసం ఏమో మార్నింగ్ క్లాస్ అటెండ్ అయ్యేవాడిని.
బీఎస్సీ.
బీఎస్సీ అంటే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్, నా సెకండ్ లాంగ్వేజ్ హిందీ.
హుహు.
కాబట్టి ఐదు సబ్జెక్టులు. భోజనం చేసి ఇంటికి వెళ్ళి భోజనం చేసేసి మళ్ళీ టూ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు ఆర్ట్స్ కాలేజ్ అటెండ్ అయ్యేవాడిని.
బీఏ.
బీఏ లేదా కొంతవరకు బీకామ్, ముఖ్యంగా హిస్టరీ, ఎకనామిక్స్, జాగ్రఫీ ఇలాంటివి, And Sanskrit, Telugu literature.
హుహుహు.
బహుశా నాకు తెలిసి ఒక ఫీజుతో <laughs> ఇన్ని సబ్జెక్టులు చదివిన ఏకైక స్టూడెంట్ నేనేనేమో.
ఆ స్కూ క with permission అదే అదే.
With with permission, with official permission, not exams రాసేందుకు కాదు,
ఆ! అదే అడగబోతున్నా. ఈ లెక్కన ఎన్ని డిగ్రీలు చేసుంటారు?
డిగ్రీలు కాదు. యాక్చువల్గా నేను అప్పటికే ఐఏఎస్ ప్రిపేర్ అవ్వాలనే కోరికతో ఉన్నాను ఎప్పుడు ఇంటర్మీడియట్ కాలానికే.
ఏ సంవత్సరం సార్ ఇది రఫ్‌గా?
ఇది అరౌండ్ ఎయిటీ నైన్ నా టెన్త్ క్లాస్ అయింది.
ఆహా!
So eighty nine to ninety four degree, eighty nine to ninety one ఏమో ఇంటర్మీడియట్.
సో, ఆ టైంలోనే మీరు సివిల్స్ కూడా ప్రిపరేషన్.
ప్రిపేర్ అవ్వాలనే కోరికతో బలంగా ఉన్నవాడిని కాబట్టి ఖచ్చితంగా అటు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇలాంటి సైన్సెస్ని ఇటేమో ఆర్ట్స్ని కంప్లీట్ చేసుకున్నాను తెలివిగా.
ఓకే. మీరు ప్రిపరేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? Civils preparation.
Around intermediate first year civils
Civils preparation మీరు రాయడం గాని, సివిల్స్ రాయడం.
రాయడం అనేది నైంటీ ఫోర్లో డిగ్రీ అయిపోయిన తర్వాత నైంటీ ఫోర్ అంటే నైంటీ ఫైవ్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం అనుకుంటే ninety five, ninety six, ninety seven, ninety eight ఈ నాలుగేళ్ళేమో ప్రిలిమ్స్ మెయిన్స్ రాసుకుంటూ వెళ్ళాను.
హుహుహుహు.
సెకండ్ అటెంప్ట్ నుంచి మెయిన్స్ రాస్తూ వచ్చాను. ఐఏఎస్ ఇంటర్వ్యూకేమో నైంటీ ఎయిట్ మెయిన్స్కి వెళ్ళాను.
నైంటీ ఎయిట్లో ఇంటర్వ్యూ.
అంటే నైంటీ ఎయిట్ మెయిన్స్ రాస్తే నైంటీ నైన్లో ఇంటర్వ్యూలు జరుగుతాయి.
ఇంటర్వ్యూ జరుగుతుంది.
నైన్టీన్ నైంటీ నైన్ మే పన్నెండు మధ్యాహ్నం రెండు గంటలకి నేను ఢిల్లీలో ఐఏఎస్ ఇంటర్వ్యూలో హోతా అనే ఆయన బోర్డు ముందు కూర్చున్నాను.
హోతా బోర్డ్.
హోతా బోర్డు.
మీ ఎక్స్‌పీరియన్స్ ఏంటి సార్ అప్పుడు హోతా బోర్డ్‌లో మీకు?
అంటే ఇంటర్వ్యూలో నేను బాగానే చేశాను.
హ్మ్.
దాదాపు యాభై నిమిషాలు ఇంటర్వ్యూ జరిగింది.
ఆహా!
యాభై నిమిషాల ఇంటర్వ్యూ అంటే చాలా మంచి ఇంటర్వ్యూ అండి, అది డౌటే లేదు. అంటే మనం ఎంగేజ్ చేసామని అర్థం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు నేను కూర్చొని మాట్లాడుకుంటున్నాం, నేను ఎంగేజ్ చేయకపోతే మిమ్మల్ని, మీరు ఎంగేజ్ చేయకపోతే నన్ను ఎక్కడో ఒక చోట వెరీ షార్ట్ స్పాన్లో కట్ చేయాల్సి వస్తుంది.
కరెక్ట్.
ఇంక చాలా రేర భయం.
కరెక్ట్.
లేదా ఆడుకోవడం జరగాలి, అంటే మనకి ఫుట్బాల్ ఆడుకోవడం జరగాలి.
ట్రూ.
ఎంతైనా ఫుట్బాల్ ఏం ఆడుకుంటారు వాళ్ళు.
అంతే.
సో ఎండ్ పాయింట్ యాభై నిమిషాల పాటు చాలా బాగా చెప్పానని అర్థం, అందులో సందేహమేం లేదు.
ఓకే.
కానీ నా మార్కులు తక్కువ వచ్చినాయి నాకు.
హుహుహుహు.
సో మార్కులు వచ్చి తక్కువ వచ్చినాయి కాబట్టి నాకు ఐఏఎస్ జస్ట్ వెంట్రుకవాసి అంటాం మనం, జస్ట్ జస్ట్ పన్నెండు మార్కులు పోయింది నాకు.
అవునవును. అయ్యయ్యో! అ ఇంకా అదే అంతేనా?
అయ్యో కాదండి, పోవడం మంచిదే అయింది.
అది అది లాస్ట్ అటెంప్ట్ అయ్యిందది?
అయ్యో, నా జీవితంలో జరిగిన అత్యంత గొప్ప అదృష్టాలలో ఒకటి చెప్పండి అంటే ఐఏఎస్ రాకపోవడం అండి.
రాకపోవడం. ఎందుకలా అంటారు? అంటే రాకపోవడం అనేది?
ఐఏఎస్ని తక్కువ చేయట్లేదు.
ఆ!
మామూలుగా నక్క మీద ఒక కథ ఉంటుంది, అందని ద్రాక్ష పళ్ళు పులన అని. ఒక నక్క ద్రాక్ష పళ్ళ కోసం ట్రై చేసిందట, దక్కలేదు. ట్రై చేసింది ట్రై చేసింది దక్కలేదు. దక్కకపోతే అన్న మాట ఏంటంటే, ఆ తొక్కలో ద్రాక్ష ఇవి పుల్లగా ఉంటాయి కాబట్టి అని అందట. అని అలా అంటలేదు.
ఆ! రైట్. రైట్. నాకర్థమైంది.
I have lot of respect on I A S, civil services పట్ల నాకు చాలా రెస్పెక్ట్ ఉంది.
అయితే మీరు ఇలా ఉండరుగా ఇప్పుడు ఈ ప్రొఫెషన్ కంటిన్యూ చేస్తే.
నేను రాకపోవడం నా అదృష్టం అంటున్నాను నేను, అంతే తప్ప రాకపోవడం అదృష్టం అంటలేదు.
హ్మ్. హ్మ్. అదృష్టం కాదు. అర్థమైంది.
వచ్చుంటే ఏమి ఉండేవాడంటేనండి, నేను బయట ఎదిగుండేవాడిని.
హ్మ్.
ఉదాహరణ ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలకి ఐఏఎస్ వచ్చి ఉండేది అంతే కదా. Around nineteen ninety nine two thousand అంటే అరౌండ్ అప్పటికి నాకు ఖచ్చితంగా అంతే.
అంతే. ఇప్పటికి ట్వెంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యుంటది రఫ్‌గా. ఆ!
ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల పిల్లాడికి ఐఏఎస్ వచ్చి ఉంటే ఓ రెండు మూడేళ్ళు ట్రైనింగ్ అయిన తర్వాత నాకు కారు వస్తుంది, బంగ్లా వస్తుంది, క్వార్టర్స్ వస్తాయి, హోదా వస్తుంది, ఎమ్మెల్యే గారు ముందు కూర్చుంటారు, ఎంపీ గారు ఏమో ఫోన్ చేస్తుంటారు, మినిస్టర్ గారితో కాన్ఫరెన్స్ ఉంటుంది, సీఎం గారితో వీడియో కాన్ఫరెన్స్ ఉంటుంది.
హ్మ్. కరెక్ట్.
తెలియకుండా ఒక పదేళ్ళు పోయేసరికి బయట ఎదుగుతూ ఉండే, బయట అందరూ కూడా అబ్బా భలే అద్భుతం అద్భుతం అంటుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇంటర్నల్గా ఎదగం. ఆ లోపల మనకి భయము బాధో ఏమో ఉంటాయి కదా, బై బర్త్ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఉండిపోతాయి.
హ్మ్.
అచ్చా!
అందుకని ఎప్పుడైతే ఫెయిల్యూర్ వచ్చిందో అప్పుడు బయట ఎదుగుతాం లేదో పక్కన పెడదాం, లోపల ఎదుగుతాం. పసిడి పతకాల హారం కాదురా విజయ తీరం.
హ్మ్.
ఆట అనే మాటకు అర్థం నిన్ను నువ్వే గెలిచే యుద్ధం. కాబట్టి సీతారామ శాస్త్రి గారు రాసిన పాటలో ఉంటుంది ఒక్కడు సినిమాలో.
సిరివెన్నెల.
సో ఆట అంటే అర్థం ఏంటంటే మనల్ని మనం గెలవడం అని, బయట వాడిని గెలిపించడమో కాదు, బయట వాళ్ళ దృష్టిలో మనం గెలవడం కూడా కాదు.
హ్మ్.
అందు నా దృష్టిలో ఐఏఎస్ వచ్చి ఉంటే బాగానే ఉండేదేమో, కంఫర్ట్గా ఉండేది. ఓ ఇరవై ఏళ్ళు అయ్యేసరి వెనక్కి తిరిగి చూసుకుంటే బంగ్లాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఇంటర్నల్ మాత్రం ఎదగం. సో అందుకని I'm so happy that I A S రాకపోవడం.
మీ మీకెప్పుడొచ్చింది సార్? అంటే ఇప్పుడు ఆహ్, సివిల్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడే ఇప్పుడు మీరు బుక్స్ అది ఎక్కువ చదువుతున్నారు. ఇప్పుడు మీరు చెప్పారు సిరివెన్నెల గారి సిరివెన్నెల గారిది చెప్పారు.
అవును.
మీకు ఈ బుక్స్ చదవాలి లేకపోతే ఇలాగా బుక్స్ ఎక్కువ కలెక్షన్ చేయాలి, ఇలాంటి బుక్స్ చదవాలి అని ఎప్పుడొచ్చింది? సివిల్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడే మీరు చదివేవాళ్ళా తర్వాత?
లేదండి, నాకు బై నేచర్ ఏడవ తరగతి ఎనిమిదవ తరగతి టైం నుంచే పుస్తకాలు చదవడం అనే ఒక అలవాటు ఒకటి పడింది.
యావ.
దానికి యావ తృష్ణ, ఆ జిగీష, అది తెలియని ఒక మైకం, That was ఆ ఒక వైరస్.
హ్మ్. అదే మొన్న మీ ఇంట్లోనే అలా ఉన్నాయంటే ఇంకా ఆఫీస్‌లో ఎన్ని ఉంటాయని ఆలోచిస్తున్నా.
అవునండి, నాకు దాదాపుగా ఐదు వేల పుస్తకాలు ఇంట్లో ఉన్నాయి.
ఇంటి దగ్గరకొచ్చి చూస్తే అసలు మొత్తం చాలా పెద్ద మంచి మంచి పుస్తకాలున్నాయి మీ దగ్గర.
అవును. నేను ఎప్పుడు కూడా ఎవరైనా మా ఇంటికి వస్తుంటే అంటే గిఫ్ట్తో వస్తున్నట్టుగా నాకు తెలిస్తే పుస్తకాలతో రమ్మంటాను. ఏమైనా సభలకి వెళ్తుంటే పుస్తకాలని గిఫ్ట్ ఇమ్మంటున్నాను, మిగతావి ఏం వద్దు.
హ్మ్. హ్మ్.
సో అందుకని I love to be with books.
So ninety నైన్‌లో మీరు చెప్పింది. నైంటీ నైన్‌లో మీ ఇంటర్వ్యూ అయింది.
అంటే interview
May twelfth nineteen ninety nine May twelfth interview అయిపోయాక, మీరు ఇంటర్వ్యూ అవ్వలేదు అని తెలిసాక మీరు ఈ ఫీల్డ్‌లోకి ఎలా వచ్చారు?
యాక్చువల్గా నా జీ నా
దాని తర్వాత ఏం చేశారు? అంటే ఈ ఫీల్డ్‌లోకి రాకముందు మధ్యలో ఒక చిన్న ఫేజ్ ఉండుంటుంది మీకు.
అవునవును, ఖచ్చితంగా.
ఒక స్ట్రగ్లింగ్ ఫేజ్. ఏం చేయాలి ఇప్పుడు నాకిది రాలేదు.
అవును.
ఏం చేయాలో తెలీదు.
అవును.
ఆహ్, మళ్ళీ ఇంకా యూపీఎస్సీ గ్రూప్స్ అని గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇంకా ఉండుంటాయి.
అవును.
బ్యాంక్స్‌కి ప్రిపేర్ అవుదామా అన్న కన్‌ఫ్యూజన్ ఉంటుంది.
అవును. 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 అవును.
లేకపోతే ఇంకో గవర్నమెంట్ జాబ్ చేద్దామా? లేకపోతే మీకు ఆల్రెడీ వచ్చిన దాంతోటి ప్రైవేట్‌లోకెళ్దామా?
అవును.
అని ఒక సంఘర్షణ చిన్నది ఉండుంటుంది కదా! అక్కడి నుంచి దీంట్లోకి ఎలా వచ్చారు? ఆహ్, ఆ ఫేజ్ ఎక్స్‌ప్లెయిన్ చేయగలరా?
నేను సివిల్ సర్వీసెస్ రాయాలి, ఐఏఎస్ అవ్వాలి. ఒకవేళ అవ్వకపోతే సినిమా ఫీల్డ్లో డైరెక్టర్గా కానీ, రైటర్గా కానీ, యాక్టర్గా కానీ ఉండాలి. These are the two dreams I had.
oh! Cinema field ఉంది.
రెండు డ్రీములు డిగ్రీ అయ్యే సమయానికి ఇది కానీ అది కానీ, ఒకవేళ ఐఏఎస్ రాకపోతే.
హ్మ్.
ఈ ప్రాసెస్లో ఐఏఎస్ ఎగ్జామినేషన్ రాసి ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూ కూడా ఫెయిల్ అయిన తర్వాత మనం బతకడానికి ఏదో ఒకటి చేయాలి కాబట్టి నేను జర్నలిజంలోకి వెళ్ళాను.
హుహు.